మనం వేసే ప్రతి ఒక్క అడుగు చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఏదో సులువుగా వేయగలుగుతున్నామండి, కానీ ఫ్యూచర్లో ఒక్కొక్క అడుగు వేసేటప్పుడు మనకి వెనకాల నుంచి మన స్పైన్ తడుతున్నప్పుడు అప్పుడు మనకు ఒక స్పైన్ ఒక విలువ తెలుస్తుందండి. మన స్పైన్ కనుక ప్రాపర్గా హెల్తీగా లేకపోతే మన బ్లడ్ సర్క్యులేషన్ కంప్లీట్గా ప్రాపర్గా జరగదు. మన స్పైన్ కనుక ప్రాపర్గా లేకపోతే మన ఒక ఆర్గన్ ఫంక్షన్ ప్రాపర్గా ఎఫెక్టివ్గా జరగదు. మన స్పైన్ కనుక ప్రాపర్గా లేకపోతే మన లైఫ్ స్పాన్ కూడా కంప్లీట్గా తగ్గిపోతుందండి. ఇది వాస్తవం, మీరు నమ్మండి, ఇది వాస్తవం. సో ఈ వీడియో మీ అందరూ ఇప్పటి వరకు చూస్తున్నారు అంటే ఖచ్చితంగా మీరు కూడా మీ యొక్క స్పైన్ హెల్త్ని కాపాడుకోవాలని చెప్పి ఆలోచించే వాళ్ళలో ఉన్నారని నేను భావిస్తున్నానండి. మన ఒక స్పైన్ ఓన్లీ మన బాడీలో మెయిన్ సపోర్ట్ సిస్టమ్ మాత్రమే కాదండి, గుర్తుపెట్టుకోండి. మన కంప్లీట్ నర్వస్ సిస్టమ్కి అది మెయిన్ జంక్షన్ అండి. మన ప్రతి ఒక్క ఆర్గన్కి అది ఒక ఫౌండేషన్ లాంటిదండి. అదేవిధంగా ఆఖరికి మనం ఈ చిన్న మూమెంట్ చేద్దాం అనుకున్నా కానీ ఈ మూమెంట్ చేస్తున్నానంటే ఖచ్చితంగా నా స్పైన్ అనేది నాకు సపోర్ట్ చేస్తుంది.